Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కుమారుని గురించి తండ్రి ఇస్తున్న సాక్ష్యమిది. పుట్టిన ప్రతి మనిషిలో ప్రాణం, ఆత్మ, శరీరం ఎలాగో మంచి చెడులు, ప్రేమ ఆప్యాయతలు, అనురాగాలు, కోపాలు, ఆవేశాలు, దయ, కనికరం ఇవన్నీ కూడా ఉంటాయి. వాటిని బట్టే మనం ఎటువంటి వారము అని మన నడవడి, మాటలు, క్రియలు మనం ఎవరమో తెలియజేస్తాయి. దీన్నే మనం సాక్ష్యం అంటాం. తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఇస్తున్న సాక్ష్యం, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కుమారుని ద్వారా తండ్రికి ఆనందం కలుగుతుంది అని ఆకాశం నుండి స్వరం వినబడుతుంది. అంటే కుమారుని యొక్క నడవడి, మాట, ప్రవర్తన సమస్తము దేవునికి ఇష్టమైంది. అపవాది కుయుక్తి చేత అవ్వమ్మను మోసపరిచి ఆజ్ఞను అతిక్రమించేట్టుగా చేశాడు. తద్వారా సర్వసృష్టి శపించబడింది. పువ్వులు వికసించిన భూమి మీద ముండ్ల పొదలు మొలిచాయి. చల్ చల్లగా ఉండాల్సిన వాతావరణం వేడెక్కింది. ప్రాణవాయువు విషవాయువుగా మార్చబడింది. రక్తం ఒలికించబడి అందమైన ఈ సృష్టి, తండ్రి ఇష్టముగా చేసుకున్న సృష్టి ఇష్టము లేకుండా మారిపోయింది. అటువంటి అసమాధానమున్న లోకానికి తండ్రి బాధను చూసిన కుమారుడు తండ్రికి ఇష్టమైన లోకాన్ని ఆయన స్వారూప్యంలో చేసిన మనిషి నశించిపోతున్నాడు అని చూసి తండ్రికి మనిషికి మధ్యవర్తిగా వచ్చి శ్రమలను అనుభవించి హింసను పొంది శిలువ యాగము ద్వారా తండ్రికి దూరమైన ఈ లోకాన్ని, లోకములోని మనుషులను ఆయనకు దగ్గర తీసుకుని వచ్చారు. అంతేకాదు, యావత్తు సృష్టిని కల్మషం నుండి వేరు చేసింది ఆ కుమారుడే. అందుకే తండ్రి సాక్ష్యమిస్తున్నారు. ఈ సాక్ష్యం వెనుక కుమారుని త్యాగం, సమర్పణ ఉన్నాయి. నేను నా తండ్రి పని మీద ఉన్నాను అని, ఆయనకు ఆయన నాకు ఆజ్ఞాపించినవే మాట్లాడతాను, అవే చేస్తాను అని తండ్రిని గూర్చి కుమారుడు, కుమారుని గూర్చి తండ్రి సాక్ష్యమిస్తున్నారు. అంటే ఒకరి ఉద్దేశాలు ఒకరు, ఒకరి బాధను మరొకరు తెలుసుకుంటున్నారు, పంచుకుంటున్నారు. అలాగే మనకి మాదిరి కూడా చూపిస్తున్నారు. తండ్రిని గూర్చి, కుమారుని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు మనతో సాక్ష్యమిస్తున్నారు. దేవుడు ఒక్కడేనని, ఆయన కుమారుడు, కన్యక గర్భమందు జన్మించిన రక్షకుడు, పెండ్లి కుమారుడు అని. తండ్రి బాధను కుమారుడు అర్థం చేసుకున్నాడు. బాధను, బాధ్యతను పంచుకున్నాడు. తన కాలములో చేయవలసిన కార్యాలన్నిటినీ చేసి తండ్రిని వేడుకొని ఆదరణకర్తను మనం పంపించమని ఆదరణకర్తను కూడా తీసుకొచ్చారు. ఆ ఆదరణకర్త తన కర్తవ్యాన్ని ఇప్పటికీ నెరవేరుస్తూనే ఉన్నారు. అందుకు మనమే సాక్షులం. మరి మనం ఆరాధిస్తున్న దేవుడు మనకు మాదిరి ఉంచి అలానే మనం కూడా ఉండాలి అని కోరుకుంటున్నారు. మరి ఈరోజు మన సాక్ష్యం ఎలా ఉంది?
మన గూర్చి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యమిచ్చే విధంగా మనం ఉన్నామా, లేక తీర్పులో ఉండే సాక్ష్యాన్ని మనం సంపాదించుకున్నామా? ఆలోచించాలి. మన మాట తీరు ఎలా ఉంది, ప్రవర్తన ఎలా ఉంది పరీక్షించుకోవాలి. భక్తి, విశ్వాస జీవితం ద్వారా అడుగడుగున మనం సాక్ష్యం సంపాదించుకోవాలి. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును అని యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో చెప్పడం చూస్తాం. సాక్ష్యం లేకపోతే మోక్షం లేదు. సాక్ష్యము పరిమళ వాసనగా, దేవునికి ఇంపైన నైవేద్యముగా, ఘనమైనదిగా ఉండాలి. అప్పుడే దేవునికి ఘనత. ఆ సాక్ష్యం యొక్క ఆశీర్వాదం మన తరతరాల మీదకి దిగి వస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు. కనికర స్వరూపుడా, మీకు వందనాలు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. మీ కృపలో మాకు ప్రతిదినము ప్రతి క్షణము సాక్ష్యమే గనక మా జీవితంలో నుండి ఒక పరిమళ వాసన బయటికి రావాలి. అది రావడానికి, ఇది ఇంపైన సువాసనగా మీరు ఆఘ్రాణించడానికి దేవా సిలువలో అంత యాగము బలైపోయారు తండ్రి. అది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ గుర్తించగలగడానికి సహాయం చేయండి. దేవా, మీరు మా నుండి ఏదైతే ఒక మంచి సాక్ష్యాన్ని వినాలనుకుంటున్నారో, ఎలా మా జీవితాలు కట్టాలని ఆశిస్తున్నారో ఆ రీతిలో మేము లోబడడానికి కృప అనుగ్రహించండి. సమస్త విషయాల్లో మీరే సమస్తమైన కృప అనుగ్రహించి మీ కృపలో మేము నిలిచి ఉండి ఆ కృపను అర్థం చేసుకుని ఆ కృపతో పాటుగా మేము కొనసాగిపోయే ఆ కనువిప్పు నాకు మాకు అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.